యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, యెసయ్య దిగిరా అని ప్రార్థన చేయవచ్చా? చాలామంది యేసు ప్రభువా, యేసు ప్రభువా దిగిరా దిగిరా దిగిరా, నువ్వు ఇప్పుడే రా ప్రభువా, రా మా మధ్యకు రా, మా మధ్యకు రా, దిగిరా అయ్యా అని ప్రార్థన చేస్తారు. అయితే బైబిల్లో ఇలా ప్రార్థన చేయమని ఉందా అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యము 7వ అధ్యాయం 56 వచనంలో, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుట చూస్తున్నా అని చెప్పాను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని అతని మీద పడి, 58 వచనం, పట్టణపు వెలుపలకి అతన్ని రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలను ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములను పెట్టిరి. స్తెఫన్ను రాళ్ళతో కొట్టి చంపేటప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, ఆయన దేవుని కుడిపార్శ్వమున ఉండుట నేను చూసినానన్నప్పుడు ఈయన కేకలు వేశారు, వాళ్ళు కేకలు వేశారు. కానీ ఈయన ప్రభువా వీరు నన్ను చంపేస్తున్నారు, నీవు దిగిరా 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 అని అరవలేదు. మీరు చాలామందిని చూడండి ప్రపంచంలో, యెసయ్య దిగిరా దిగిరా, ప్రభువా నువ్వు మా కొరకు దిగిరా, మా మధ్యకు రా ప్రభువా, మా మధ్యకు రా అని ప్రార్థన చేస్తారు. పౌలును చెరసాల్లో వేసి బంధించి హింస పెట్టేటప్పుడు ప్రభువా దిగిరా అని ప్రార్థన చేయలేదు. పేతురుని బంధించినప్పుడు ప్రభువా దిగిరా అని ప్రార్థన చేయలేదు. అంటే న్యూ టెస్టిమెంట్లో ఎక్కడ కూడా ప్రభువా నీవు దిగిరా అని ప్రార్థన చేయలేదు. ఎందుకు ప్రార్థన చేయలేదంటే ఈయన పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వంలో కూర్చొని ఆయన రాజ్యమును పరిపాలన చేస్తున్నాడు. ఆయన దిగి వచ్చేటువంటి ఒక సమయం ఉన్నది. ఆ సమయము రాకడలో మాత్రమే. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనంలో ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్వము గల మాట చేత సమస్తమును నిర్వహించు పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామమును పొందిన వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చోడాను. ఈయన వెళ్ళి దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి ఈయనను ప్రభువా నీవు దిగిరా అని పిలుస్తున్నావంటే మరి అది మానవుడి యొక్క అమాయకత్వము. ప్రభువును నీవు దిగిరా అని పిలవకూడదు. ఎందుకు పిలవకూడదు? ఆయన ప్రభు ఏం చెప్పాడంటే, ఇదిగో తలుపు తట్టుము, నేను తలుపు యొద్ద ఉన్నాను, నేను వచ్చి తలుపు తెరుస్తాను. తలుపు అంటే మామూలుగా భౌతిక సంబంధమైనటువంటి ఇల్లు అనే తలుపు కాదు. తలుపు అంటే హృదయం అనబడినటువంటి తలుపు. ఈ తలుపును ఎప్పుడైతే తట్టినప్పుడు ప్రభువు వచ్చి మనతో నివాసం చేస్తాడు. నేను నా తండ్రిని మీ ఇంట నివాసము చేసేదము అన్నాడు. ప్రభు మనలో ఉన్నప్పుడు ప్రభువా దిగిరా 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 అని పిలవకూడదు.
మత్తయి సువార్త 28వ అధ్యాయం 18 వచనంలో, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను సర్వాధికారము ఇవ్వబడింది. ఆయనకు పరలోకంలోను భూమి మీదను సర్వ అధికారం ఆయనకు ఇవ్వబడింది. ఏ అధికారం ఇవ్వబడింది అంటే పాపంలో క్షమించేటువంటి అధికారం. ఈ భూమి మీద ఏ జడ్జెస్ కానీ, ఏ అధికారులకు కానీ, ఏ ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులకు కానీ, మానవ జాతిగా పుట్టినటువంటి ఏ వ్యక్తికి కూడా మరొక వ్యక్తి పాపాలని క్షమించేటువంటి అధికారము లేదు. అది మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనంలో ఉంది. అంతేకాదు, ఆయనకు సర్వాధికారం ఉంది. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనంలో. ప్రకృతి మీద అధికారం ఉంది. లూకా సువార్త 8వ అధ్యాయం 25వ వచనంలో. తన ప్రాణమును మీద అధికారం ఉన్నది ఆయనకు, ప్రాణం పెట్టుటకును తీసుకొనుటకు, యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం. అంతేకాదు, జీవం ఇచ్చుటకు అధికారం ఉంది. యోహాను సువార్త 17వ అధ్యాయం 2వ వచనంలో. సృష్టి యావత్తు మీద ఆయనకు అధికారం ఉన్నది. మరి ఎవ్వరికీ అధికారం లేదు. పరలోకంలో ఎవరికి అధికారం లేదు, దేవదూతల మీద అధికారం లేదు. ఆయన పరలోకంలోను భూలోకంలోను సర్వ అధికారము ఇవ్వబడిన ఆయన్ను నీవు దిగిరా దిగిరా అని ప్రార్థన చేయకూడదు. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు ముందుగానే చెప్పారు, వెళ్ళి తండ్రి కుడి పార్శ్వన కూర్చుంటా అని చెప్పాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 64వ వచనంలో, ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తిని కుడిపార్శ్వన కూర్చున్నట్టు ఆకాశ మేఘారుడై వచ్చుట మీరు చూతురని చెప్పాను. యేసుక్రీస్తు ప్రభువారు రాకడ సమయంలో మాత్రమే ఆయన వస్తాడు, రోజు వచ్చిపోడు. ప్రపంచంలో చాలామంది అంటారు, యేసుక్రీస్తు ప్రభువారు నేను ప్రార్థన చేసినప్పుడు రాత్రి వచ్చి నాకు కనిపించి వెళ్ళిపోయాడు, లేకుంటే రాత్రి మా ఇంటికి వచ్చి వెళ్ళాడు, లేకుంటే నా మంచం మీద కూర్చొని నాతో మాట్లాడి వెళ్ళాడు. ఇవన్నీ కూడా అబద్ధము. అలా రావటానికి వీల్లేదు. ఆయన మన కొరకు పరలోకంలో సింహాసనం మీద కూర్చొని విజ్ఞాపనలు చేయుచున్నాడు. అందుకని ఏ మనుషుడు కూడా యేసయ్య దిగిరా అని ప్రార్థన చేసే మాట అయితే బైబిల్ గ్రంథంలో న్యూ టెస్ట్మెంట్లో వాళ్ళను కొట్టినప్పుడు, హింసించినప్పుడు, బాధ పెట్టినప్పుడు, వారి ప్రాణాలు పోయేటప్పుడు కూడా ప్రభువా మీరు దిగిరా అని ప్రార్థన చేయలేదు. అది సహోదరుడా, ఒకవేళ ఎవరైనా అలా ప్రార్థన చేసినట్లయితే అది బైబిల్ ప్రకారం తప్పనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని క్రీస్తు ప్రభువారి పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.